పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం ఖిలావనపర్తిలో స్వయంభుగా వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలకు ముస్తాబైంది. రేపటి నుండి ప్రారంభం కానున్న ఈ ఉత్సవాలు ఇరవై నాలుగవ తేదీ వరకు జరగనున్నాయి. రేపు దివ్య ప్రబంధ పారాయణం తోళక్కముతో బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేయనున్నారు. పంతొమ్మిదవ తేదీన సాయంత్రం స్వామివారి తిరుకల్యాణ మహోత్సవాన్ని అఘ అంగరంగ వైభవంగా జరుపనున్నారు. ఆ తర్వాత రోజు నుండి ప్రతిరోజు ఒక్కో కార్యక్రమం ద్వారా స్వామివార్లకు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఇరవై నాలుగవ తేదీన ఈ బ్రహ్మోత్సవాల్లో ముఖ్య ఘట్టమైన రథోత్సవ జాతర కార్యక్రమాన్ని ఘనంగా జరపనున్నారు. ఈ వార్షిక బ్రహ్మోత్సవాలకు ఆలయ ప్రాంగణంతో పాటు స్వామివారికి నిర్వహించే రథాన్ని రంగురంగుల కలర్లతో ముస్తాబు చేశారు. ఉత్సవాలకు ఉమ్మడి కరీంనగర్ నుండి కాకుండా ఇతర జిల్లాల నుండి కూడా వేలాది మంది భక్తులు తరలి రానున్నారు. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆలయ కార్యనిర్వహణాధికారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు.
పూజారి ఆ స్వామివారికి నివేదించిన ప్రసాదము తీర్థము ఈ ఈ స్వామివారికి ఇవ్వడం జరిగింది. మళ్ళీ అటు చూసి ఇటు చూసేలోపు ఆ చిన్న వృద్ధ పెద్ద మనిషి కనిపించడం కనిపించలేదు. తెల్లవారేసరికి ఉదయపూర్వం వరకే ఈలోపు అర్ధరాత్రి ఒక రకమైన భయంకరమైన శబ్దం రావడం జరిగింది. తెల్లారి గ్రామ ప్రజలు చుట్టూ గ్రామ ప్రజలు వచ్చి ఆ గ్రామం ఈ గ్రామం అన్నీ చూసేసరికి ఇక్కడ స్వామివారి బండ పగిలి స్వామి స్వయంభుగా సాలగ్రామంగా వెలిసి అన్ని ఇప్పుడు రోజు నిత్య ధూపదీపన కైంకర్యాలు అందుకుంటున్నారు. బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరప జరపబడును. అందులో ముఖ్యంగా ఈ పంతొమ్మిది తారీఖు ఆదివారం సాయంత్రం స్వామివారి కళ్యాణం కళ్యాణం జాతర వరకు ఇరవై నాలుగు తారీఖు వరకు ఉదయం సాయంత్రం హోమం, బలిహరణం, తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. సాయం ఇరవై నాలుగు తారీఖు నాడు ఉదయం ఉదయపూర్వం ఐదు గంటల నలభై నిమిషాలకు స్వామివారి రథోత్సవం ఉంటుంది. మధ్యాహ్నం స్వామివారికి చక్రతీర్థం ఉంటుంది, పూర్ణాహుతి ఉంటుంది. సాయంత్రం గ్రామ బలి సప్తవర్ణాలతో స్వామివారి కార్యక్రమం ముగించడం జరుగుతుంది.